నువ్వేనా పెద్ద భూస్వామేమే?
ఊరందరికీ అర్ధమాస్తుంటే చెరువు కింద మాకే అర్ధముంది.
మీకే అర్థం ఉందా? ఎన్ని ఎకరాలు ఉందిరా?
3 కుంటలుంది.
వారిని 3 కుట్ల కోసమా ఈ బడాయి మాటలు చెప్తున్నది?
3 కుంటలకు నన్ను 150 ట్రాక్టర్లు పెట్టి దున్నిచ్చిన. 6 లక్షలు అయింది డీజిల్కు.
ఏది డీజిల్కే?
16 లక్షలు డ్రైవర్లకు ఇచ్చిన బత్తాలు.
అబ్బా,
ఇంకేమే నన్ను 150 ట్రాక్టర్లు దున్నిండి మడి పెద్ద రవణమ్మ, చిన్న రవణమ్మ, ఎంగట్లచ్చమ్మ, శ్యామల, శంకరమ్మ, మహేశ్వరి, రిషిత, దీక్షిత వాళ్ళు 5-7 మంది నాటినారు.
7 మంది నాటినారు.
వాళ్ళు నాటిండి మడి సుమారుగా పోలుమాని పొడుగు పెరిగింది.
మడి పోల్మాన పొడు పెరుగుతుందా?
అదేం మనుషుల్లో పెట్టుకొని నాటినారు.
ఆహా,
ఆ మడి చూసేకి చిత్తూరు జిల్లా, అన్నమయ్య జిల్లా, కడప, కర్నూలు, ఆదోని, బాపట్ల, తెనాలి, చింతపర్తి, వాయలపాడు, పలమనేరు, కలికిరి, వాయలపాడు, ఇది జనాలు చూసేకి వచ్చిండు వాళ్ళు.
అవునా? అంత బాగుందా?
వచ్చి చూసినారు. ఆ పొద్దు సాయంత్రమే నీళ్ళు అయిపోయినాయి.
ఎవరో దిష్టి పెట్టారు నీ మడికి.
మడి ఎండిపోతుందని 16 దినాలు అన్నం తినిండ్ల నేను.
16 దినాలు అన్నం తిరుగుడు ఎవరు తిని బతికినావురా?
ఇడ్లీ, దోశ, వడ, చపాతి, పూరి, పొంగలు, ఊతప్పము, ఎగ్ దోశ, మసాలా దోశ, ప్లెయిన్ దోశ అట్లాంటివి తింటా అంటే.
నీకు ఇంకేం రాగురా? కావాల్సిన విధి చేస్తాండవు.
ఇంకా మధ్యాహ్నం బొచ్చు మిఠాయి తింటా అంటే,
ఏ పీచి మిఠాయి.
పీచు మిఠాయి, పీచు. అయినా నేను మడి ఎండిపోతుందని ఏడ్చుకుంటా అంటే ఈ కొక్కింటి క్రాస్ వాళ్ళు చూసి రాశంకర ఏడ్సద్దని చెప్పి ఆ చిన్నపాప సంగమిత్రకు ఫోన్ చేసి 4 బ్యాంకులేకి పోయి 1 రూపాయి ఎత్తుకుని వచ్చి ఇచ్చినారు 60 మంది.
ఫోన్ చేసి 4 బ్యాంకుల్లో 1 రూపాయి ఎట్లా తెచ్చింది?
అది ఎట్లా తెచ్చారు స్వామి? ఆ రూపాయి ఎత్తుకొని వెంకటేశ్వర నేను బెంగళూరుకి పోయి వాటర్ ప్యాకెట్ వేసుకుని వస్తాము.
వాటర్ ప్యాకెట్ కా? ఎవరు ఏమిట్లో పోయిండ్రి?
వెంకటేశ్వర నేను కార్లో వాళ్ళది ఉంది స్విఫ్ట్ డిజైర్,
ఆహా,
బాడికి ఇచ్చేస్తే 1.5 రూపాయి.
ఎంత ఇచ్చివే? ఆయనేంద్ర బాగుపడేదే.
ఉన్నీళ్ళ శంకర మనమన ఆ వాటర్ ప్యాకెట్ వేసుకుని వచ్చినా క్రాష్లో అందరూ నిద్రపోయినారు.
ఆహా,
అప్పుడు నానిపేసిన మడి.
ఏందా మడా
ఇంకేమో నిక్కరా మడి అంటే
ఎక్కిరించదు బాయ్.
మళ్ళీ వారానికి అయిపోయింది మడి.
ఏంది వాటర్ ప్యాకెట్తోనే? బా గనుర్రా నువ్వు.
ఆ మడి అయిపోయింది. కొంచెం ఏందో పులుపు కొడతా అంటే ముందు కొట్టేకి వీని బాసాన్ని పిలిస్తే వీని కొట్టేసి గనిలో పడిపోయినాడు.
ఆ ముందు కొట్టమంటే ఈ ముందు కొట్టు.
ఆ పొద్దు ఊసిపిండి పనులే అవే. కిందకి దొర్లుకున్నాడు. అయినా మడిగోసకి రాండి కంటే ఊరగాని రాలేదే, మా ఎండప్ప ఒరిగిడ్డి నవ్వు అవుతుందండి.
ఆహా,
వెళ్ళిన వాళ్ళు ఏంది లేనిది ఎమ్మెల్యేకి ఫోన్ చేస్తే
ఏం ఎమ్మెల్యే దగ్గర కూడా మాట ఉంది నీకు?
ఎవరి నెంబర్ అయినా ఉంటుంది నా తవా.
అవునా?
ఫోన్ చేసినాను లేదు కిర్ కిర్ అని.
కిరికిర్రన్నా ఆ, ఎట్లా పరిచయం నీకు?
నాకు బాగా నన్ను భలే గౌరవిస్తాడు పోవు.
ఏమంటాడు?
ఎప్పుడన్నా ఎదురుపోతే పక్కకు పోరా అంటాడు.
ఓరి. ఇదేం పరిచయం రా?
అట్లాంటిదే నేను పెట్టుకోండేది.
ఆ,
అడిగితే ఎట్లా గెలిచినావు, నాకేమైనా సహాయం చేయండి, ఏం కావాలన్నా.
ఆ.
మడి కోసేకి మిషన్లు అడిగితే
ఏంది 3 కుంటలు కోసి?
3 గుంటలు కోసేకి 9 మిషన్లు పంపించినాడు.
ఈ 3 కుంటలు కోసాక?
ఆ, 7 రోజులు పట్టినది కోసేది. 8,136 ట్రాక్టర్లు ఒడ్లతో లెక్క పిలిపించిన.
అబ్బా.
14.